Hi friends, thanks for visiting my channel. Please subscribe. ఇలా చేస్తే వందేళ్ళు జీవించడం గ్యారంటీ. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పేది వింటే మీరు కంపల్సరీగా భూమి మీద వంద సంవత్సరాలు బ్రతుకుతారని గ్యారంటీ ఇస్తున్నాను. మీరు రెడీయా? అయితే నేను రెడీ. నేను చదివేది శ్రద్ధగా వినండి. ప్రస్తుతం మహా అంటే మనిషి అరవై నుంచి అరవై ఐదు ఏళ్ళు మించి బతకటం లేదు. ఇప్పుడున్న కాలుష్యం కారణంగా మనము తీసుకునే కొన్ని పదార్థాల వల్ల ఆయుష్ ఇంకా తగ్గిపోతుంది. వైద్యులు చాలామంది నిపుణులు హెచ్చరిస్తున్నారు. పాలు, గుడ్లు మరియు మాంసం తీసుకునే ఆహారపు అలవాట్లు ఉన్నవారు చాలా త్వరగా మరణిస్తారని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. వీరు అనేకమైన పరిశోధనలు వేల మంది మీద చేసి ఆ పరిశోధనలు వెల్లడైనటువంటి వాస్తవమైనటువంటి అంశాలు ఇందులో పొందుపరచడం జరిగింది. పాలు, గుడ్లు మరియు మాంసంలో మంచి ప్రోటీన్స్ ఉన్న మనిషి ఆరోగ్యానికి హానికరమని వైద్యులే చెప్తుంటారు. ఈ ఆహారం తీసుకోవటం వల్ల దీర్ఘకాలం పాటు బాధించే వ్యాధులు వస్తుంది. కొన్ని సంవత్సరాల పాటు వైద్యులు అనేక పరిశోధనలు చేసి ఫైనల్గా దీన్నే నిర్ధారించారు. అయితే vegitables, పప్పుధాన్యాలు, చిరుధాన్యాలు ఇలాంటివి తీసుకుంటే ఆరోగ్యంగా ఉండటంతో పాటు మనిషి దృఢంగా ఉండి మరికొన్ని రోజుల పాటు జీవించే అవకాశం ఉంటుందంట. ఎక్కువ రోజులు జీవించాలనుకునే ప్రతి మనిషి ఖచ్చితంగా శాకాహారులుగానే ఉండక తప్పదంటున్నారు వైద్య నిపుణులు. ఇవి కూడా పరిమితంగా తినాలంట. మరియు మరి ఒక ఆసక్తికరమైనటువంటి విషయాన్ని కూడా వైద్యులు పరిశోధనలో వెల్లడించారు. రోజుకు నాలుగు పూటలు, ఉదయం ఎనిమిది గంటలు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం నాలుగు గంటలకు, రాత్రి ఏడు గంటల్లోగా తినేయాలంట. అది కూడా పొట్ట నిండుగా కాకుండా తక్కువగానే తినాలంటున్నారు వైద్యులు. అలాగే ప్రతిరోజు వ్యాయామం తప్పనిసరిగా చేయాలట. ఇలా చేస్తే వందేళ్ళు గ్యారంటీ అంటున్నారు వైద్యులు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.